నమస్కారం. ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జి శాలిరాజు. కీటక శాస్త్ర విభాగంలో డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కృషి విజ్ఞాన కేంద్రం వెంకటరామన్నగూడెం నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనం బొప్పాయిని ఆశించేటువంటి పురుగులు, వాటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. పండ్ల తోటలలో బొప్పాయి కూడా ఒక ప్రధానమైన పంటగా చెప్పవచ్చు. బొప్పాయిలో మనం పురుగులు చూసుకున్నట్లయితే రసం పీల్చే పురుగుల్లో ప్రధానంగా మనకు పిండి నల్లి చెప్పుకోవచ్చు. ఈ యొక్క పిండి నల్లి ఆకులపైన, కాండం పైన రసాన్ని పీల్చి నష్టం కలుగజేస్తూ ఉంటుంది. ఈ యొక్క పురుగులు ఆశించడం వల్ల మొక్కలు గిడసబారి మరి కాయ కూడా పరిమాణం తగ్గి నాణ్యత కోల్పోయి తినడానికి పనికి రాకుండా ఉంటుంది. పిండి నల్లిని సస్యరక్షణ పద్ధతులు చేపట్టి మాత్రమే చేసుకోవాలి. మరి ఎటువంటి సస్యరక్షణ పద్ధతులు చూసుకున్నట్లయితే ఇక పిండి నల్లి ఎక్కడైతే కలుపు ఎక్కువగా ఉందో ఆ ప్రదేశంలో ఈ యొక్క పిండి నల్లి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బొప్పాయి పంట వేసినటువంటి గట్ల మీద కానీ మరి అదేవిధంగా ఇతరత్ర కూడా కలుపు లేకుండా చూసుకోవటం, అదేవిధంగా పిండి నల్లి ఎక్కువగా ఆశించేటువంటి వంగజాతి పంటలు కానీ, తీగజాతి కూరగాయలు కానీ, గుమ్మడి జాతి పంటలు ఆ ఏరియాలో లేకుండా చూసుకోవాలి. ఈ యొక్క పిండి నల్లి దాని యొక్క పై భాగం తెల్లటి బూజు వంటి పదార్థంతో కప్పబడి ఉంటుంది. కాబట్టి మనం ఎటువంటి రసాయనిక మందులు పిచికారీ చేసుకున్నప్పుడు ఆ ప్రభావం ఉండదు. కాబట్టి ముందుగా ఆ తెల్లని బూజు వంటి పదార్థాన్ని మనం తీసివేయటానికి కంపల్సరిగా 10 లీటర్ల నీటిలో 5 షాంపూ ప్యాకెట్లు పిచికారీ చేసుకోవాలి. పిదప ఈ యొక్క వేప నూనె 2.5 మిల్లీలీటర్లు, వాటితో పాటుగా జిగురు పదార్థం 0.5 మిల్లీలీటర్లు పిచికారీ చేసినట్లయితే పిండి నల్లిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరి యొక్క రసం పీల్చే పురుగు తామర పురుగు. ఇది కూడా మనకు ఎక్కువగా ఆకుల పైన, మనకు పిందెల పైన చర్మం గోకి రసం పీల్చే నష్టం కలుగజేస్తుంటది. వీటి వల్ల రాతి మంగుగా ఏర్పడి మరి కాయలు నాణ్యత కోల్పోయి రాలిపోవడం జరుగుతుంది. సరే, వీటిని కూడా మనకు ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. వీటిని నివారించడానికి ముఖ్యంగా నీలపు రంగు జిగురటలు ఎకరానికి ఒక 20 నుంచి 30 చొప్పున పెట్టుకున్నట్లయితే వీటి యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనకు పులుసు పురుగులు, ఇవి కూడా ఎక్కువగా ముదురాకులను పక్వానికి వచ్చినటువంటి కాయలను ఆశించి నష్టం కలుగజేస్తూ ఉంటాయి. వీటి బెడత మనకు ఏప్రిల్ మే మాసంలో ఎక్కువగా ఉంటుంది. వీటి వలన కూడా మనకు కాయలు పరిమాణం తగ్గి ఎరుగుదల లేక రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకో ప్రధానమైనటువంటి పురుగు పండుఈగ. పండుఈగ మనకు ఎక్కువగా పక్వదశకు వచ్చినటువంటి కాయలను ఆశించి నష్టం కలుగజేస్తూ ఉంటుంది. ఈ యొక్క తల్లి పురుగులు కాయ చర్మం కింద గుంపులు గుంపులుగా గుడ్లు పెట్టేస్తాయి. 3-4 రోజుల్లో గుడ్లు పెరిగి లార్వాలు అనేవి రావడం జరుగుతుంది. ఈ యొక్క లార్వాలు కాయలోని గుజ్జును తినడం వల్ల ఆ భాగం అంతా కూడా మెత్తడిపడి కుళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క పండుగ నివారణకు తోటను అనేది మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా చెట్ల కింద పడినటువంటి కాయలను, అదేవిధంగా మనకు చెట్టు పైన మిగతా ఏమైనా కాయలు ఉంటే వాటిని క్రమంగా మనం వారు తీసివేసుకోవాలి. అదేవిధంగా మనకు మార్కెట్లో లభ్యమైనటువంటి మిథైల్ యూజినాల్ ఎర్రలను ఎకరానికి ఒక 4 చొప్పున పెట్టుకొని మనం మగ పురుగులను ఆకర్షించి వాటిని నిర్మూలించుకోవాలి. అదేవిధంగా మనము మిథైల్ యూజినాల్ 1 మిల్లీలీటరు, అదేవిధంగా కార్బోఫిరాన్ 2 గ్రాములు 1 లీటర్ చొప్పున కలుపుకొని ఈ యొక్క మందు ద్రావణాన్ని 5 సమభాగాలుగా చేసుకుని ఒక్కొక్క ప్లేట్లో మనం 200 మిల్లీలీటర్ చొప్పున పొలంలో అక్కడక్కడ పెట్టినట్లయితే మగ పురుగులు ఈ యొక్క మందు ద్రావణానికి ఆకర్షింపబడి అందులో పడి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. అధిక సంఖ్యలో మనకు పండు ఈగలు ఉన్నట్లయితే మెలాథియాన్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పండు ఈగను మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇకపోతే ఈ మధ్య కాలంలో మనకు తరచుగా కూరగాయలను, అదేవిధంగా పండ్ల తోటలను రైతులను భయాందోళనకు గురి చేస్తున్నటువంటి నులి పురుగులు కూడా బొప్పాయిలో మనం గమనించవచ్చు. మరి ఈ యొక్క బొప్పాయిలో ముఖ్యంగా ఈ నులి పురుగులను మనము నారు దశ నుంచే లేకుండా చూసుకోవాలి. కాబట్టి నారులో మనం ఒక్కొక్క నారు సంచికి విత్తనం మొలకెత్తిన తర్వాత ఒక నారు సంచికి కార్బోఫిరాన్ 3G గుణకలను 1 గ్రాము చొప్పున వేసుకోవాలి. అదేవిధంగా నులుపురుగుల బెడద ఉన్నటువంటి ప్రదేశాల్లో ఒక్కొక్క మొక్కకు వేపపిండి 200 గ్రాములు, కార్బోఫిరాన్ 3G గుణకలు ఒక్కొక్క మొక్కకు 25 నుంచి 30 గ్రాముల చొప్పున, వీటితో పాటుగా సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ 4 గ్రాముల చొప్పున వేసుకుంటే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా సస్యరక్షణ చర్యల్ని బొప్పాయిలో అవలంబించుకున్నట్లయితే అధిక దిగుబడులను పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.